హాయ్ అండి. Welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. మాకు ఇప్పుడు ముందా తుఫాన్ అని సైక్లోన్ నడుస్తుందండి. అసలా చాలా అంటే చాలా దారుణంగా ఉందనమాట. మాకు ఈరోజు నైటు తీరం దాటే టైం అనమాట. అందుకనేసి గాలి అయితే అసల ఎంత గట్టిగా వేస్తుందంటే అంతలా ఉంది. నేను మీకు అంతా కూడా చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే గనక ప్లీజ్ ఛానల్‌కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వడమేననమాట మీ సపోర్ట్ నాకు. ఒక లైక్ ఇచ్చేసి వీడియో అంతా కూడా చూడండి. నిజంగా ఇటువంటి గాలి ఉన్నప్పుడు కొంచెం ఇళ్ళు తాటాకిళ్ళు అలాగే రేకు షెడ్లు అంటాం కదా! రేకు షెడ్లు అలాంటివి ఉంటే గనక పడిపోయే అవకాశం ఉంటదనమాట అండి. నిజంగా పాపం చాలా భయపడుతూ ఉంటారు.
వర్షాలు ఎక్కువ, సారీ, ఎంత గాలేస్తుందో చూసారా?
మాకే బిల్డింగ్ అయినప్పటికీ భయంగా ఉంది.
ఫుల్‌గా వేస్తుంది గాలి ఇక్కడ.
ఎందుకంటే మీరిక్కడ చూస్తున్నారు కదా!
ఇక్కడ మాకు దగ్గరలోని తీరం దాటుతుందన్నమాట ఇక్కడ తుఫాను, అందుకని ఇంత గాలేస్తుంది.
పొడుగు పొడుగు చెట్లున్నాయి, కొబ్బరి చెట్లు. అవి ఇంటి మీద పడ్డాయనుకోండి ఇంకేం లేదు. ఇల్లు పాడైపోతూ ఉంటుంది. బిల్డింగ్ అయినా సరే పాడైపోతది. పెంకుటిల్లు అయితే గనక మొత్తం గోడతో సహా కూలిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఏయైనా అంతే కదండీ! బరువు పడితే మరి అలానే అవుతాయి కదా! పాడైపోతాయి. అందుకనేసి చాలా భయపడుతున్నామనమాట. ఈ మధ్యన అయితే ఇంటి మీదనే పిడుగులు పడిపోతున్నాయన్నమాట. మాకు మా ఊర్లోనే చాలా మటుకు ఒక ఇద్దరిళ్ళ మీద పడ్డాయి ఈ మధ్య కాలంలోని. ప్రస్తుతం అయితే ఆ పిడుగులు గొడవ అయితే లేదు కానీ ఈ ఫుల్లు వర్షము, గాలిననమాట అండి. ఈ గాలి అంటే మా మా వైపే తీరం దాటుతుందనమాట. అందుకనేసి అల్లవరం అంటే అమలాపురంకి ఇవతల అనమాట. అల్లవరం సైడు తీరం దాటుతుందని చెప్పేసి అంటున్నారు.
ఇక్కడ ఎంత గాలేస్తుందో అసలు బిల్డింగ్ పైన బాగా తెలుస్తుందని చూపిస్తున్నాను నేను మీకు.
ముందు కాకినాడ సైడ్.
ప్రియతమ ప్రియతమ వర్షం నీళ్ళతోటి మొత్తం బింది ఇత్తడి బింది నిండిపోయింది చూసారా, గుండిగా అంటారు దీన్ని. ఫుల్ వర్షం పడట్లేదు కానీ ఫుల్ గాలి అయితే మాత్రం తీవ్రంగా ఉందండి మాకు ఈరోజు ఇక్కడ. చూస్తారు కదా ఎంత గాలి వేస్తుందో అని. బిల్డింగ్ పైకి వచ్చాను అనమాట ఇప్పుడు. మా చెట్లు పరిస్థితి ఎలా ఉందో చూడాలి. సొరకాయ అబ్బిందని చెప్పాను కదా, కట్ చేసేసాము. ఇంక ఇది ఒకటి ఉంది బూడిద గుమ్మడికాయ. ఫుల్ గాలి. ఈరోజు బాగా వర్షం పడుతుందేమో మరి చూడాలి. గాలి అయితే మాత్రం తీవ్రంగా ఉంది. ఎప్పుడు బ్యూటిఫుల్ ఫేస్ ఒక ప్లేస్ ఒకటి చూపిస్తూ ఉంటాను కదా మీకు, అదే చూపిస్తాను చూడండి. సూపర్ ప్లేస్ చూపిస్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు. మా ఇంటి వెనకేనమాట. నేనే ఎగిరిపోయేలా ఉన్నాను బాబా, పైకి కిందకి వెళ్ళిపోతున్నాను, భయం వేస్తుంది. ఎగిరిపోయేలా ఉన్నానండి ఓయ్, భయం వేస్తుంది, వెళ్ళిపోతున్నాను. చాలా గాలి వచ్చింది ఇప్పటి వరకు బాబాయ్. మీకు కూడా చాలామంది ఇష్టపడతా ఉంటారు కదా, ఇలాంటి ఒక వీడియో తీస్తే బాగుంటుందని తీస్తున్నానండి. గాలి గట్టిగా వస్తుంది కానీ నా మొక్కల పరిస్థితి ఏమవుద్దో ఏంటి, ఈ వర్షాలు ఈ గాలులు తగ్గిన తర్వాత మరి చూడాలి. అమ్మాళ్ళు అదే నాన్నగారు ఇలా అరటి మొక్కలు అవి వేసి పెంచుతున్నారు. అరటి చెట్లు బాగా డెలికేట్గా ఉంటాయి కదా, మరి వీటి పరిస్థితి ఏంటో తెలియదు ఈ వర్షాల తర్వాత, ఈ గాలి తర్వాత, తుఫాను వెళ్ళాక కానీ ఏమున్నాయి ఏ విరిగిపోయినాయి అన్నది తెలదు.
మనుషుల్ని కూడా ఎగరేసేసి అంత గాలి వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సరదాగా వీడియో చేశాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఛానల్కి. మాకు ఇక్కడ చెప్తా ఉంటాను కదా, మామిడికాయలు ఎక్కువ మాకు మామిడి తోటలు పక్క పక్కనే ఉంటాయి అని చెప్పేసి. చూడండి మామిడి తోటలు ఇవన్నీ. అయ్యో జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు, ఇవన్నీ మామిడి తోటలే. చూసారండి ఎంత గాలేసేస్తుందో బాబోయ్. ఆ మొత్తం ఆ కొబ్బరి చెట్టు ఆ పై మొత్తం ఆకులన్నీ ఓ సైడ్కి వెళ్ళిపోతున్నాయి ఈ గాలికి. మా ఇల్లు మరీ ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. అటు సైడ్ అయితే ఇల్లు ఉంటాయి కానీ మా వైపుకి ఇల్లు తక్కువ, దూరం దూరంలో ఉన్నాయి. చూడండి గాలి వేసినప్పుడు విపరీతంగా వేస్తుంది. ఒకటేసారి గట్టి గాలి వస్తుంది. వర్షం పడట్లేదు కానీ గాలి ఎక్కువగా ఉంది. మా పరిసర ప్రాంతాలు ఇలా ఉన్నాయి చూసారా. ఇదిగోనండి మామిడి తోట పక్క నుంచి మా అంటే నా ఇంటి ముందు నుంచి ఉంటా చూస్తున్నారు కదా, ఇదే బోదు.
బోదంటే చాలా చిన్నగా రోడ్డు.
వాటర్ ఉంటాయి ఎప్పుడు అందులో. వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఎంత అందంగా ఉందో చూసారా మా ప్లేస్లు. నాకు ఎంత ఇష్టమో. మా ఇంటి ముందు అయితే మరీ ఇష్టం. మా ఇంటి ముందు చాలా బాగుంటుంది.
తుఫాను ఇలా తీరం దాటుతుందనమాట అండి ఈరోజు. అసలు దారుణమైన పరిస్థితి ఉంది మా సైడ్ అయితేని. మొత్తం ఆ చెట్లు వచ్చేసి ఏ బిల్డింగ్ పైన పడిపోవడం అలాంటివి కూడా జరుగుతున్నాయి అన్నమాట అండి కొన్ని చోట్ల. అలాగే కరెంట్ లేదు, వైఫై లేవు, ఇంకా కరెంటు స్తంభాలు పడిపోయి ఇంక మొత్తం నానా గందరగోళం సృష్టించిందనమాట ఈ తుఫాన్ అయితేని. కొంచెం అంటే నేను మీకు వీడియో చూపించేది నెక్స్ట్ డే చూపిస్తాను చూడండి. కొంచెం సైలెంట్ అయిందనమాట ఈరోజు. అంటే ముందు రోజుది ముందు చూపించాను మీకు, ఇదైతే మాత్రం నేను మీకు చూపిస్తాను. నేను బిల్డింగ్ పైకి వెళ్ళి షూట్ చేశాను, అది తర్వాత రోజు అనమాట. కొంచెం ప్రశాంతంగా అయిందనమాట. అసలు చాలా ఆస్తి నష్టం జరిగిందనమాట అండి మా సైడ్ అయితేని. ఇలాంటివి కొన్ని కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. మొత్తం పొలాలు అన్నీ కూడా పాడైపోవడము, అలాగే వరి పంటలు వేసిన వాళ్ళు చేలు పాడైపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. పెంకుటిళ్ళు, ఇలాగే రేకు షెడ్లు ఉంటాయి కదండి, కొంచెం పాత ఏమన్నా ఉన్నా అటువంటివన్నీ కూలిపోవడం, అలాంటివన్నీ కూడా చాలా నష్టం జరుగుతుందన్నమాట ఇలాంటివి జరిగినప్పుడు, ఇటువంటి సైక్లోన్లు వచ్చినప్పుడు. అసలు ఎంత తీవ్రమైన గాలి వేసిందంటే అంత అలా వేసింది. చాలామంది బ్రేక్ షెడ్లో ఉన్న వాళ్ళందరూ కూడా వేరే వేరే ప్లేస్కి వెళ్ళిపోయారనమాట. గమ్ముని ఎక్కడ పడిపోతాయో ఏంటో అనేసి చాలామంది, కొంతమంది ఇంట్లోంచి తప్పుకున్న వాళ్ళు ఉన్నారు. తీర ప్రాంతం వాళ్ళైతే స్కూల్లోని అది కూడా తలదాచుకున్నారనమాట. పాపం అక్కడికి వెళ్ళిపోయి ఉండడం అది చేశారు. ఇదిగోండి ఈ రోజైతే మాత్రం కొంచెం ప్రశాంతంగా ఉంది. నేను మీకు చూపించింది ముందు రోజు అనమాట. ఈ రోజు వచ్చేసి అంటే మనకి మంగళవారం అయితే సైక్లోను ఇలా వచ్చింది. తర్వాత ఈరోజు బుధవారం రోజు అనమాట అండి. ఇంత ప్రశాంతంగా ఉన్నాయి. పాపం చెట్లన్నీ కూడా అలసిపోయినాయి అనమాట. మా బిల్డింగ్ చూడండి మొత్తం ఎలా అయిపోయిందని. ఇలా మొత్తం అంతా కూడా ఆకులన్నీ పచ్చి పచ్చి ఆకులు కూడా కొబ్బరి చెట్ల నుంచి రాలిపోవడం ఇలాంటివన్నీ జరిగినాయి అన్నమాట. కొబ్బరి చెట్లు కూడా చాలా ఆస్తి నష్టం జరుగుతుందన్నమాట అండి ఇలాంటి టైంలోని. ఓకే అండి, ఈ వీడియో మీకు ఇలాంటి ఒక టైం కూడా మీకు చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడగానే మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. ఒక లైక్ ఇవ్వడమేనమాట, మీ సపోర్ట్ నాకు ఉంటుంది. ఓకేనండి, అయితే మొత్తం వీడియో అంతా కూడా చూసినందుకు చాలా thanks అండి. మా ప్లేసెస్ అంటే మా సైడు నిన్న 2 రోజుల నుంచి జరిగిన ఈ బీభత్సం అంతా కూడా మీకు వీడియోలో అయితే చూపించానని అనుకుంటున్నాను. ఈరోజైతే కొంచెం ప్రశాంతంగానే ఉంది, కాకపోతే మబ్బులు వేస్తూ ఉన్నాయి, కొంచెం అక్కడక్కడ చినుకులు పడుతున్నాయి అన్నమాట. మరి నెక్స్ట్ డే అంటే ఈ గురువారం నుంచి కొంచెం ఎండ అది రావచ్చని అనుకుంటున్నాను. కరెంట్ అది కూడా లేదనమాట అండి మార్నింగ్ నుంచిని, ఇస్తే ఈవినింగ్కి ఇస్తుండొచ్చు అనమాట. కనీసం ఇన్వర్టర్లతో సహా కంప్లీట్ అయిపోయినాయి అనమాట మాకు.
ఈ గాలి అవి ఉంటే ఇంకా అసలు ఇవ్వరు కదా కరెంటు. ఆ విధంగా మొత్తం కరెంట్ అంతా కూడా అంతే, ఇన్వర్టర్లో ఉన్న కరెంటు కూడా మొత్తం అయిపోయిందనమాట. అదనమాట అండి మా ఇక్కడ ఉన్న పరిస్థితులు మా ఆంధ్ర సైడు. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అస్సలు మిస్ కావద్దు. బాయ్.